అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజేతలుగా నిలవాలి అని అంటే, లేదా విజేతలుగా నిలిచినటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తే విజేతలుగా నిలిచారు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఈరోజు విజేతలుగా చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఒకానొక సమయంలో ఒక సాధారణమైనటువంటి వ్యక్తులు, గుర్తింపు లేనటువంటి వ్యక్తులు, వాళ్ళు సాధించేటటువంటి క్రమంలో మనం ఎవరు కూడా గుర్తించినటువంటి వ్యక్తులు ఈరోజు విజేతలుగా నిలబడినటువంటి అంశం మనందరికీ కూడా తెలుసు. అయితే విజేతలుగా ఉన్న వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏ రకంగా ప్రయత్నం చేస్తారనేటువంటిది ఒకసారి చూస్తే, ఏదైతే వాళ్ళ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యాన్ని వాళ్ళు చాలా ప్యాషన్తో చేస్తారు, అంటే ఆసక్తితో చేస్తారు. ఏదో మొదలుపెట్టేసి వదిలేసేటటువంటి పరిస్థితి కాదు. వాళ్ళు తీసుకున్నటువంటి ఆ లక్ష్యం కూడా చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఏదేమైనా నేను సాధించి తీరాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళు తీసుకుంటారు. అటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి వ్యక్తులకి మరి ఆసక్తి ఉంటుంది దాని మీద. ఎప్పుడైతే ఆసక్తి ఉందో దాన్ని సాధించేటటువంటి శక్తి కూడా వాళ్ళకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విజేతలకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే ప్యాషన్ ఉండాలి. చేస్తున్నటువంటి పని మీద ప్యాషన్ ఉండాలి. అంతేగాని దాన్ని ఒక బరువుగా తీసుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అది విజయవంతం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. మరొకటి, బాధ్యత అనేది చాలా అవసరం. ఏదో మొదలు పెట్టేసాం వదిలేసాం అనేటువంటి విధంగా కాకుండా ప్రతి విషయంలో కూడా బాధ్యత తీసుకోవటం, జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మనం బాధ్యతగా దాన్ని మానిటరింగ్ చేసేటటువంటి పరిస్థితి ఉండటం, ఎప్పటికప్పుడు అది అవుతుందా అవ్వట్లేదా, అయితే ఎంతవరకు అయింది, మనం ఎంత నిర్దేశించుకున్నాం, ఎంతవరకు పూర్తయింది, ఏం పెండింగ్ ఉండిపోయింది, అవ్వకపోతే ఎందుకు అవ్వలేదు అనేటువంటి విషయాన్ని తీసుకోవాలి. ఎప్పుడైతే బాధ్యతగా ఉన్నామో ఆ పని అప్పగించినటువంటి వ్యక్తుల మీద పడేయకుండా మనమే ఆ పని పూర్తయ్యేలా కూడా తీసుకోగలగటం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తామంటే పని అసైన్ చేస్తాం ఎవరికైనా, ఆ పని ఇంకా వాళ్ళు చేస్తారనే ఉద్దేశంతో ఉండిపోతాం. వాళ్ళు చేయలేకపోతే ఇంక చేయనట్టుగా ఉండిపోతుంది ఆ పని. పని అప్పగించినప్పటికీ కూడా చేస్తున్నటువంటి పనిలో ఆ నువ్వు అప్పగించినటువంటి వ్యక్తి సరిగా చేయలేకపోతూ ఉంటే మనం కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి పూర్తి చేయగలడం అనేది లీడర్షిప్ క్వాలిటీలో గొప్ప విషయం. అటువంటి వ్యక్తులు మరి విజేతలుగా నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్, అది మనం తెలుసుకోవాలి. మరొకటి, ఎవరైతే విజేతలుగా నిలిచినటువంటి వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి ఆ విధానం ఏదైతే ఉందో, ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్లో చాలా సమర్థవంతంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడ డీవియేషన్ అనేది ఉండదు. ఏదైనా ఒకటి నిర్దేశించుకొని ఒక ప్లాన్ తయారు చేసుకుంటే ఆ ప్లాన్ ప్రకారం వాళ్ళు వెళ్తారు.
ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చినా సరే ఆత్మవిశ్వాసంతో దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తారు తప్పించి వాళ్ళు నమ్ముకున్నటువంటి ఆ విధానం ఏదైతే ఉందో, ఆ రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ మీదే వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే షార్ట్ కట్స్లో వెళ్దామని ప్రయత్నం చేయడం, మరొకటి చేయడం అని కాదు. ఎందుకంటే వాళ్ళ అల్టిమేట్ గోలు అనుకున్నది అనుకున్నట్టు జరగటం. దానికోసం ఎలా ప్రయత్నం చేయాలో అలాగే ప్రయత్నం చేయాలి. వేరే వేరే రూట్లో వెళ్ళి షార్ట్ కట్స్లో వెళ్ళి ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఒక్కసారి మన రూట్ మ్యాప్ వేసుకున్నామంటే దాని అర్థం ఏంటి, అది కరెక్ట్ రూట్ అని. దాని మీద నిలబడి దాన్ని నమ్ముకొని ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవుతారు. మరొకటి, ప్రస్తుత సమాజంలో ఏదన్నా సాధించాలని అంటే సింగిల్గా సాధించడం కష్టం. ఒక గ్రూప్గానే సాధించాలి, ఒక టీం వర్క్గా సాధించాలి. వీళ్ళు ఆ టీంని చాలా బలంగా తయారు చేసుకున్నటువంటి వ్యక్తులై ఉంటారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటువంటి టీం కూడా వీళ్ళకి ఏ విధమైనటువంటి ప్యాషన్ ఉందో అదే ప్యాషన్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. లైక్ మైండెడ్ పీపుల్ అంటాం. మన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఉన్నటువంటి వ్యక్తులతో మనం కలిసి ప్రయాణం చేయగలుగుతాం, అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతాం. అటువంటి వ్యక్తుల్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. వ్యక్తులతో పని చేయించాలని అంటే మన దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా విజేతలకు ఉండాల్సిన అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. మనం చక్కగా కమ్యూనికేట్ చేయగలగాలి. నీ మనసులో ఏదైతే ఉందో, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, ఏమి వాళ్ళతో చేయించాలనుకుంటున్నావో దాన్ని వాళ్ళకి అర్థమయ్యేటటువంటి రీతిలో నీ లక్ష్యం అవ్వచ్చు, లక్ష్యాన్ని చేరుకునేటువంటి విధానం అవ్వచ్చు, దానికి వాళ్ళకి స్ఫూర్తినిచ్చేటటువంటి మాటలు. ఎక్కడైనా కొంచెం వెనక్కి వెళ్తున్నారు అని అంటే మళ్ళీ పనిచేయడానికి అవసరమైనటువంటి స్ఫూర్తినిచ్చేటటువంటి కమ్యూనికేషన్, వాళ్ళని నొప్పించకుండా ఒప్పించేలాగా, లేదా ఎవరైనా నిరాశ నిస్పృహల్లో ఉంటే వాళ్ళని మోటివేట్ చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగి అల్టిమేట్గా నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైనటువంటి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎదుటి వ్యక్తి యొక్క మనసు తెలుసుకొని ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచనకు అనుగుణంగా మనం మాట్లాడగలిగితే, ఎలా మాట్లాడితే వాళ్ళు మోటివేట్ అవుతారో అలా మాట్లాడించుకోగలిగితే మనం ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతాం, విజేతలుగా నిలుస్తాం. అంటే విజయాన్ని సాధించడానికి మనిషికి ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ఎక్కడా కూడా తన మీద తనకి డౌట్ అనేది, సెల్ఫ్ డౌట్ అనేది ఉండటానికి వీల్లేదు. అలాగే తను పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని కసిగా తీసుకోవాలి, ప్రేమించగలగాలి. వాటితో పాటుగా ఈ లక్షణాలన్నీ మనం గనక ఉండగలిగితే, బాధ్యత తీసుకోగలిగితే, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి, ఇబ్బంది వచ్చి, అపజయం వచ్చిందనుకోండి మనం చేసేటటువంటి పనిలో, మీరు తీసుకోండి దాని బాధ్యత. ఆ ఫెయిల్యూర్నికి బాధ్యత మీరు తీసుకోగలిగితే, విజయం వస్తే ఆ విజయాన్ని నీ టీంకి ఇవ్వగలిగితే ఇక నీకు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అంతేగాని విజయం వస్తే నువ్వు సాధించినట్టుగా, అపజయం వస్తే నీ టీం ఫెయిల్యూర్గా చూపించగలిగితే నువ్వు ఎప్పటికీ కూడా విజేతగా నిలవలేవు. కాబట్టి విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఈ సమాజంలో మరి ఏది చేయాలన్నా ఏది సాధించాలన్నా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అవసరాలు ఉంటాయి. వాళ్ళందరూ సహాయ సహకారాలు ఉంటేనే మనం ముందుకెళ్తాం. సమాజం అంటే ఇక్కడ నువ్వు ఏర్పాటు చేసుకున్న టీం, ఈ టీంని మనం జాగ్రత్తగా లీడ్ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజేతలు అవుతావు. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద సామ్రాజ్యాలు ఉన్నాయని అంటే, అంటే బిజినెస్ పరంగా ఉన్నాయని అంటే వాళ్ళందరూ ఆ టీంని ఆర్గనైజేషన్కి కష్టపడి పనిచేసే విధంగా తయారు చేసుకోగలిగారు కాబట్టి మోటివేట్ చేయగలుగుతారు. అది డబ్బులు ఇచ్చి అవ్వచ్చు, లేదా వాళ్ళకి అవసరమైనటువంటి అవసరాలు తీరుస్తూ అవ్వచ్చు. ఏ పద్ధతిలోనైనా సరే ఆర్గనైజేషన్ గోల్స్ కోసం కష్టపడి పనిచేసేలాగా, వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టగలిగేలాగా మనం చేయగలిగారు అని అంటే అది విజేతల యొక్క గొప్ప లక్షణం అని చెప్పేసి మీరు అందరూ కూడా గమనించాలని, మీరు కూడా జీవితంలో విజేతలుగా నిలవాలి అని అంటే ఈ లక్షణాలు అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా విజేతలుగా నిలుస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.